హలో అన్నా.
చూసారా బ్రో Peddi first లుక్ ఎలా ఉంది?
చూశానన్నా. వండర్ఫుల్ అన్న, అదిరిపోయిందన్న.
ఆ,
ఇంతవరకు Ramcharan మూవీస్ లో అన్నిట్లో ఇది కొత్తగా ఉంది లుక్ అయితే.
ఉమ్,
చూడ్డానికి ఆ కళ్ళల్లో గాని యాక్టింగ్ లో గాని మొత్తం రగడన్న, అదిరిపోయిందన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ,
మరి చేతిలో అది ఏంటది, గంజాయా చుట్ట?
అది గంజాయ చుట్ట అంటే చుట్టే అన్న ఒక మాదిరిగా.
ఆ,
నేనైతే పోస్టర్ చూశాను, నాకు అనిపించింది చుట్టే అని.
ఓకే.
ఆ.
మరి ఏంటి అంత రగ్గడగా ఉన్నాడు అసలు? గట్టి కొడతాడంటారు ఈసారి అయితే?
గట్టిగా కొడతానన్న. లాస్ట్ టైం మూవీ ఈ గేమ్ చేంజర్ వచ్చింది, అదన్నా కొంచెం అటు ఇటు వెళ్ళింది.
ఉమ్,
కానీ అయితే నేను Ramcharan ఫ్యాన్ కాబట్టి నాకైతే ఆ సినిమా కూడా నచ్చింది.
ఉమ్, ఉమ్.
ఆ సినిమాని ఇది బీట్ చేస్తుంది అన్న. ఆ సినిమానే కాదు, Ramcharan అన్ని మూవీలని ఇది బీట్ చేస్తుంది అన్న.
ఓకే.
వేరే లెవెల్ గా ఉందన్న పోస్టరే. సినిమా అయితే ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్,
అది పక్కన పెడితే సినిమా గురించి ఆల్రెడీ పెద్ద టీం షూటింగ్ చేసే ప్లేసెస్ లో ఉన్న వాళ్ళకి అందరికీ ఒకటేమంటే అన్న, స్టోరీ ఆల్రెడీ లీక్ అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్,
అంటే పూర్తిగా కాకుండా అక్కడక్కడ రివీల్ చేస్తున్నారన్న. నేనైతే వినిన దాని ప్రకారం సినిమా అయితే కొంచెం క్రికెట్ కి సంబంధించిగా ఉన్నట్టు, రెండు ఊర్లు విడిపోయినట్టు ఏదో అలాంటి టాకులు మాటలు అయితే నేను వింటున్నాను.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి పెద్ద టీంకి అయితే కొంచెం జాగ్రత్త వహించాలనేది ఒక చిన్న సలహా మాదిరి ఇస్తానన్న, అడ్వైజ్ మాదిరి ఇస్తానన్ను.
ఉమ్. ఒక అభిమానిగా చిన్న. ఓకే.
కానీ సినిమా అయితే వేరే లెవెల్ అన్న.
ఉమ్,
ఈసారి హిట్ అన్న. పోస్టర్ చూస్తేనే నేను చెప్తాను, సినిమా హిట్.
ఉమ్,
దాదాపు 100 రోజులు ఆడుతుందన్న ఇది.
ఉమ్. అంటే బర్త్డే రోజు ఇప్పుడు టీజర్ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేశారు, మరి ఫస్ట్ లుక్ ఇచ్చారు ఏమన్నా?
నేను కూడా అలానే అనుకున్నానన్న, ఈ టీజర్ ఇస్తారు ఈసారి అని. కానీ ఎందుకో షూటింగ్ స్లోగా జరగడం వలన ఎందుకో జస్ట్ పోస్టర్ అయితే రివీల్ చేశారన్న.
ఉమ్. సో ఉన్నంత వరకు హ్యాపీ.
ఉన్నంత వరకు హ్యాపీ అన్న. పోస్టర్ చూస్తేనే లైకులు కొట్టేయాలన్న సినిమాకి.
Okay bro, thank you.